ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రార్థనా ధూపము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు నిర్గమకాండము 14వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుకుందాం. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొర్రపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. ప్రియులారా, ఈ లేఖన భాగములో ఫరో ఇశ్రాయేలీలను తరిమి ఏదో విధంగా వారిని పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. అప్పుడు జనులు దేవునికి మొర్రపెట్టారు. మోషే కూడా దేవునికి మొర్రపెట్టుచున్నాడు. సరిగ్గా ఆ సమయములో దేవుడు అన్నాడు, మోషే, నీవు నాకు మొర్రపెట్టనేలా, సాగిపోవుడని ఇశ్రాయేలీయులతో చెప్పుము అన్నాడు. అంటే ఇప్పుడు వారు ప్రార్థించటం ఆపి పని చేయవలసిన సమయం ఆసన్నమైనదన్నమాట. ప్రియులారా, ఈ విషయం మనకొక ఆధ్యాత్మిక సత్యాన్ని తెలియచేస్తుంది. మనము చేయగలిగిన పనుల విషయమై ప్రార్థించటం ఆపి ఆ పనిని ప్రారంభించాలి. బైబిల్ విద్వాంసుడైన ఆడమ్ క్లార్క్ ప్రతి పనిని అతి నెమ్మదిగా ఆలోచించి మరీ చేసేవాడు. అందుచేత అతడు ప్రతిరోజు ఉదయం త్వరగా లేచి తన పనులు ప్రారంభించుకునేలా తనను తాను క్రమశిక్షణలో ఉంచుకున్నాడు. ఒక యవన బోధకుడు డాక్టర్ క్లార్క్ గారిని ఎంతగానో అభిమానించేవాడు. అంతేకాకుండా క్లార్క్ గారిని మాదిరిగా అవలంబించదలచి క్లార్క్ గారిని ఇలా ప్రశ్నించాడు, మీరు ప్రతిరోజు ఉదయం క్రమం తప్పకుండా అంత త్వరగా ఎలా మేల్కుంటారు? దాని విషయమై మీరు ప్రార్థిస్తారా అని అడిగాడు. అందుకు క్లార్క్, లేదు, నేను దాని విషయంలో ప్రార్థన చేయను, నేను అలా చేస్తానంతే అన్నాడు. అంటే లేవటానికి ప్రార్థన చేయక్కర్లేదు, లేవటమే అనేది క్లార్క్ గారి యొక్క ఉద్దేశ్యం. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీరు చేయగలిగిన వాటి విషయములో ప్రార్థించటం ఆపి పని ప్రారంభించండి. ఎవరికైనా సహాయం చేయాల్సిన అవసరత మీరు కనుగొనవచ్చు. ప్రభువా, వారికి సహాయం చేయమని ప్రార్థించటం ఆపి మీరే వారికి సహాయం చేయొచ్చు కదా. ఎవరినైనా పంపమని ప్రార్థించే విషయంలో మీరు ప్రార్థన ఆపి మీరే వెళ్ళవచ్చు. చర్చికి నిధులు కావాలి, నిధులు సమకూర్చమని ప్రార్థించటం కన్నా మీరే చర్చికి నిధులను ఇవ్వచ్చు కదా. ఒకసారి బాగా ధనవంతులున్న ఒక గుంపుతో కలిసి pastor డిఎల్ మూడీ గారు ప్రార్థించాల్సి వచ్చిందంట.
వారి యొక్క ప్రార్థన అవసరత ఏంటంటే, వారి దేవాలయపు నిర్మాణంలో చేయబడిన అప్పును తీర్చటానికి దేవుడు నిధులను దయచేయవలసిందిగా వారు ప్రార్థనా సమావేశాన్ని ఏర్పరచుకున్నారు. అప్పుడు మూడీ గారు వారిని ఉద్దేశించి ఇలా అన్నాడు, దేవుని బిడ్డలారా, ఒకవేళ నేనే గనుక మీ స్థానంలో ఉండి ఉంటే ఈ విషయాన్ని గురించి దేవుణ్ణి నేను కష్టపెట్టేవాణ్ణి కాదు అన్నాడు. అంటే మీరు ఈ నిధుల గురించి ప్రార్థించకుండా మీరే ఎందుకు సహాయం చేయకూడదు అనేది మూడీ గారి యొక్క ఆంతర్యం. గనుక ఆ గుంపులో ఉన్నవారే అతి సునాయాసంగా చేయూతనిచ్చే విషయాన్ని వారికి గుర్తు చేశాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు కూడా మీరు చేయగలిగిన పనుల విషయంలో ప్రార్థించటం ఆపి పనిని ప్రారంభించండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. మేము చేయగలిగిన పనులు చేయటం మానేసి ప్రార్థన చేస్తున్నాం. ఇతరుల కొరకు సహాయం చేసే విషయం కావచ్చు, మేము వెళ్ళే విషయం కావచ్చు, మేము ప్రార్థించుట ఆపి పని ప్రారంభించే కృపను మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.